హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Space Interior Guide. Friends, నేను మీతో ప్రామిస్ చేసినట్లుగానే డిఫరెంట్గా ఉండాలి, చాలా బాగుండాలి ఇంటీరియర్స్ అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పాయింట్లో మీకు మనం కంప్లీట్ చేసిన రీసెంట్ 3 BHK లోని కొన్ని కొన్ని పార్ట్స్, అంటే రకరకాల different opinions and different designs మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వీడియోలో నేను మీకు చేసుకుంటా వస్తున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు మనం పూజ కమ్ క్రోకరీ యూనిట్, అంటే dining cum kitchen, open kitchen, ఈ కాన్సెప్ట్ని మనం ఎలా లోడ్ చేశాము, ఎలా జాగ్రత్తలు తీసుకున్నాం, వీటన్నిటిని కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. అయితే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బిఫోర్ అపాయింట్మెంట్ తీసుకుని స్పేస్ డిజైన్స్ని కలిసినప్పుడు, అంటే మీరు 2-3 రోజుల ముందుగా అది నా అపాయింట్మెంట్ అని ఏదైనా, అది హైదరాబాద్ మియాపూర్ కానీ లేదా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మొత్తం ఎంటైర్ ఎక్కడైనా కలిసినప్పుడు మనం ఓపెన్గా కూర్చొని క్లియర్గా మాట్లాడుకొని మన budget and quality and strength and అలాగే వాస్తు అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ అనేది నేను చెప్పేది అయితే మాత్రం ఒక సైన్స్. దాంట్లో కస్టమర్ ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ కోరికలు కూడా ఉంటాయి. అలాగే బడ్జెట్ కూడా లిమిట్ అయిపోయి ఉంటుంది, ఎందుకంటే చివరాఖరికి వచ్చేసి ఉంటాం కాబట్టి. అలా అని క్వాలిటీలో కాంప్రమైజ్ అయితే లైఫ్ లాంగ్ ఉండాల్సింది కాబట్టి చాలా ఇబ్బందులు వస్తాయి. సో వీటన్నిటినీ క్లియర్ చేసుకుంటా Space Designs మీ ఇల్లుని మా ఇల్లు అనుకొని ముందుగా వెళ్తుంది కాబట్టి, మీ ఆలోచన బట్టి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు అవుట్పుట్ ఎలా ఇవ్వగలుగుతాం అనేది శాంపిల్ కింద ప్రతి వీడియోలో మీకు సజెస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఎక్కువసేపు చూసే ఓపిక లేదు కాబట్టి త్వర త్వరగా ముగించేద్దాం. సో ఇక్కడికి వస్తే కనుక ఏంటంటే ఇది పూజ ఏరియా, అంటే రూమ్ లాగా ప్రొవైడ్ చేసాము. అంటే మాడ్యులర్ తో పాటు కంప్లీట్ ఇలా చేసుకున్నాం వచ్చి. సో ఇది ఈశాన్యంలో ఉంది, వాస్తు ప్రకారంగా ఉంది. అండ్ ఇక్కడ ఏమైందంటే ఈ ప్రొఫైల్ తీసుకున్నాము, దాంట్లో గ్లాస్ ఫ్లూటెడ్ తీసుకున్నాము, దానికి బెల్స్ కూడా తీసుకున్నాము. ఈ బెల్ కాన్సెప్ట్ తో కంప్లీట్ గా ఇది WPC sheet తీసుకున్నాం. ఇక్కడ ఎందుకు ఇచ్చామంటే దీని బ్యాక్ సైడ్ విండో ఉంది. మరి విండో క్లీన్ చేసుకోవాలన్నా చెయ్యాలన్నా ఈ బటన్స్ తీసుకొని చక్కగా ఇది క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకునేటట్టుగా ప్రొవిజన్ ఇచ్చాము. సో పూజ మందిర్ ఏదైనా క్లీన్ చేసుకోవాలన్నా ఏదైనా, సో అలాగా ఈ పూజా మందిర్ని ఇలా ప్లాన్ చేశాము. సో ఇలా సాఫ్ట్ క్లోజ్ వచ్చింది. అండ్ కింద కూర్చుని మనం చేసుకున్నప్పుడు ఇలా ఏదైనా పెట్టుకుని ట్రే లాగా కూడా మనం ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చాము. అలాగే డ్రాయర్స్ స్టోరేజ్ కి, పూజా స్టోరేజ్, పూజా దగ్గర ఉండేటట్లుగా ఇలాగా ఫ్లూటెడ్ గ్లాస్ విత్ ప్లెయిన్ finish తో, దాని పక్కన వచ్చేసరికి సేమ్ ఫ్లూటెడ్ గ్లాస్ ఇచ్చాం, కానీ ఇక్కడ బ్రాంజ్ కలర్ తీసుకున్నాం. లోపల నుంచి లైటింగ్ వచ్చి చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. So complete entire unit. So ఇది ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ కంప్లీట్ ఎంత క్రోకరీ పెట్టుకోవచ్చు అనేది మీరే చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి క్వార్జ్ గ్రానైట్ వేసాం. కిచెన్ లో ఒకటి ఇక్కడ ఒకటి అలా కాకుండా కంప్లీట్ క్వార్జ్ గ్రానైట్ తో ఫిల్ చేసాము. అండ్ ఇక్కడ ఇలా కంప్లీట్ ఈ బాక్స్ ఇంటర్నల్ గా కూడా ఒక టెక్స్చర్డ్ ఫినిష్ తో మీకు కంప్లీట్ గా మేనేజ్ చేసాం. సో ఎక్కడ కూడా వైట్ గా అది లేకుండా టెక్స్చర్డ్ ఫినిష్ ప్లాన్ చేసాం. And coming to the wash basin, LED mirror తో కంప్లీట్ గా వాష్ బేసిన్ ప్రొవైడ్ చేసాం. ఇది కూడా కంప్లీట్ మన WPC material తో వాటర్ ప్రూఫ్ కాన్సెప్ట్ లో ప్లాన్ చేసాం. అండ్ ఇక్కడ ఈ పూజా మందిర్ అండ్ క్రోకరీ అండ్ డైనింగ్ కి కిచెన్ కి మధ్యలో ఒక కంప్లీట్ ఒక బాక్స్ లాగా కాకుండా ఒక మంచి పార్టీషన్, అది కూడా మంచి స్పింజ్ తో PU WPC concept with grill board with basic sponge తో కంప్లీట్ లైట్ డిజైన్ తో మనం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ షింక్ ఉంది, షింక్ దగ్గర నుంచి వాటర్ పడినా చేసినా తక్కువలో అవ్వాలి, వుడ్ పెట్టేద్దాం అనే కాన్సెప్ట్ కాదు. క్వాలిటీకి ప్రియారిటీ ఇస్తూనే డిజైన్ కి ప్రియారిటీ ఇస్తూనే మీకు చూపించుకోగలిగే ఒక దమ్మున్న స్పేస్ డిజైన్స్ ఛానల్స్ లాగా మొత్తం అన్ని మీకు చూపిస్తూ మీ ఒపీనియన్ తీసుకుంటూ ముందుకు వెళ్దామని, మీకు కూడా అన్ని విషయాలు చెబుదామని నా ఉద్దేశం. సో అలా కంప్లీట్ గా వీడియోస్ మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇది ఎవరో చేసినవి కాదు, Space Designs Vijayawada and Space Designs Miyapur, Hyderabad and Vijayawada కాకుండా తెలంగాణ, ఆంధ్ర మొత్తం కంప్లీట్ చేసాం. ఇప్పుడు మీరు కిచెన్ లోకి వచ్చేసారు, చూసారు ఎంత విశాలంగా ఉందో. సో ఈ కిచెన్ అనేది కంప్లీట్ లోడెడ్ కిచెన్ అని చెప్పాలి. ఎగ్జాంపుల్ కి ఇది ఎక్కడా కూడా హ్యాండిల్ లేకుండా జీ సెక్షన్ హ్యాండిల్, అలాగే complete acrylic high glossy finish, grey combination. And అలాగే దీంట్లో ఇది లేదు ఇది ఉందని చెప్పలేను. ఇలా కంప్లీట్ గా కేసా బొమ్మర్ drawer cum accessories and chimney cum stove. And ఇక్కడ నుంచి ఇలా ఉంది అప్లిఫ్టింగ్ సిస్టమ్ అండ్ అలాగే పైన లాఫ్ట్ సిస్టమ్. అండ్ ఇక్కడికి వస్తే ఇది ఫ్రిడ్జ్ పెట్టుకునే లోపల ఇన్బుల్ట్ ఫ్రిడ్జ్ పట్టే ఏరియా. ఇన్బుల్ట్ అంటే చిన్న ఫ్రిడ్జ్ కాదండి, చాలా పెద్దది. Horizontally open and vertical fridge. అలాగే ఇక్కడ గ్రిల్లరు అండ్ ఇక్కడ ఓవెన్ రెండు ఇన్బుల్ట్ అయిపోయినాయి. మీరు చూసినట్లయితే కనుక కంప్లీట్ చూస్తున్నారు కదా, రెండు ఇన్బుల్ట్ అయిపోయినాయి. ఎక్కడ కావాలంటే అలా మనం ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇది కాకుండా కంప్లీట్ గా ఆనియన్స్, పొటాటోస్ వేసుకోవడానికి కంప్లీట్ గా wicker baskets. So complete. And ఇక్కడ వస్తే ఇక్కడ మీకు కంప్లీట్ గా టాల్ యూనిట్ స్టోరేజ్ కోసం. అంటే స్టోరేజ్ అనే కాదు, డ్రై వెజిటబుల్స్ అనే కాదు, షింక్ అనే కాదు, చిమ్నీ స్టవ్ అనే కాదు, ఓవెన్ గ్రిల్లర్ అనే కాదు, ఇలా కంప్లీట్. ఇక్కడ చూస్తే డిష్ వాషర్ కి కంప్లీట్ ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చాం. ఎందుకంటే ఇది వాష్ ఏరియా, వాష్ ఏరియా నుంచి పైప్ లైన్ తీసుకొని ఇక్కడ ఇన్లెట్ అవుట్లెట్ ఇచ్చి డిష్ వాషర్ అనేది ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చాం. కస్టమర్ డిష్ వాషర్ పెట్టుకోవడం జరిగింది. సో అట్లాగే ఇక్కడ రోలింగ్ షట్టర్ కూడా ప్లాన్ చేసాం. రోలింగ్ షట్టర్ కి మళ్ళీ కింద ఒక డ్రాయర్ స్టోరేజ్ కోసం, ఎందుకంటే డిష్ వాషర్ సంబంధించిన ఐటమ్స్ ఉన్నా లేకపోతే దీనికి సంబంధించిన ఐటమ్స్ ఉన్నా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా మళ్ళీ ప్రో బాస్కెట్స్ తో ఇక్కడ కూడా మనం ఇది చేసాం కంప్లీట్ క్యాసల్ అవుట్. అండ్ ఇక్కడ వచ్చేసరికి గ్లాస్ యూనిట్ ఇచ్చాం. ఈ గ్లాస్ కూడా ప్రొఫైల్ గ్లాసు, ఎందుకంటే మళ్ళీ అక్కడ క్రోకరీలో ఒక కైండ్ ఇక్కడ ఒక కైండ్ కాకుండా దాని కాంబినేషన్ గానే తీసుకోవడం జరిగింది. సో ఇట్లా దీనిలో ఎల్ఈడి లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా కంప్లీట్ అంతా storage and 100% high gloss finish, it easy clean. And ఇది చూస్తే మొత్తం క్వార్జ్ వాల్ దగ్గర నుంచి కంప్లీట్ గా టాప్ వరకు complete quartz inbuilt stove with inbuilt చిమ్నీతో అంతా సెన్సార్ సిస్టమ్ తో మీకు కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా మీకు ఒక మంచి లుక్ అండ్ వైడ్ గా చేయటమే కాకుండా అటాచ్డ్ వాష్ ఏరియాని కూడా మీకు డిజైన్ చేసాం. మీరు చూస్తే మీరు వాష్ ఏరియా దగ్గర ఇక్కడి నుంచి గ్యాస్ పైప్ లైన్ వెళ్ళి వాష్ ఏరియాలో పైప్ లైన్ అక్కడ వచ్చేటట్లుగా గ్యాస్ సిలిండర్స్, ఇలా ప్రతిదీ జాగ్రత్త తీసుకొని కంప్లీట్ గా లోడెడ్ చేసి 2025లో చేసుకునే మనం 2025 నుంచి 2050కి వెళ్ళబోతున్నాం. సో అంటే ఇంకో 25 ఇయర్స్ హౌస్ ఎలా ఉండాలి? చాలా బ్యూటిఫుల్ గా ఉండాలి. అది ఒక కిచెన్ అనే కాదు, బెడ్రూమ్ అనే కాదు, అండ్ వాల్ డిజైనింగ్ అనే కాదు. ఇంటీరియర్ అంటే ఏదో ఒక కార్పెంటర్ పిలిచి 4 ప్లైవుడ్ షీట్లు తీసుకొని మనకు నచ్చినట్టుగా చేసుకుంటే అది ఇంటీరియర్ కాదు. ఇంటీరియర్ లో చాలా ఇంక్లూడ్ అయి ఉంటాయి. వాటన్నిటినీ మనం ఒకసారి స్పేస్ డిజైన్స్ ఈ నెంబర్కి కాల్ చేసి కలిసి మాట్లాడుకుని కలిసి వర్క్ చేసి ఒక బెస్ట్ అవుట్పుట్ ని మీకు మీ చేతుల్లో పెట్టే వరకు స్పేస్ డిజైన్స్ మీకు తోడుగా ఉంటుంది. మరి ఇంకొక డిఫరెంట్ వీడియోతో మళ్ళీ కలుద్దామా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా స్పేస్ డిజైన్ షోరూమ్ని సంప్రదించండి. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. Okay friends, bye.